నిన్నటి రోజున వేములవాడ గౌరవ శాసనసభ్యులు మరి ఇందిరమ్మ ఇల్లు డబుల్ బెడ్రూమ్ అని చెప్పి ఏదైతే నూట నలభై నాలుగు ఇండ్లకు లబ్ధిదారులను ఎంపిక చేసే విధానాన్ని BRS పార్టీ పట్టణ శాఖ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి దానిలో కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులకు, వారి కుటుంబ సభ్యులకు దాదాపు ఈ నూట నలభై నాలుగులో ఫిఫ్టీ పర్సెంట్ దాకా వాళ్ళ కుటుంబ సభ్యులకు, వాళ్ళ మద్దతుదారులకు ఇవ్వడం జరిగింది. మేము దీనిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి వాటిలో ఐదుగురికి చొప్పున ఇచ్చుకుంటూ అందులో మరి వారి కుటుంబ సభ్యులకే ఇచ్చి నిజమైన లబ్ధిదారులకు అన్యాయం చేయడం జరిగింది. మరి గతంలో కేసీఆర్ గారి గవర్నమెంట్లో మరి డిపో దగ్గర నూట నలభై నాలుగు ఇళ్లకు మరి పిల్లర్లు వేసి మరి స్లాబ్లు వేసి ఉంచితే ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లో లబ్ధి పొందాలనే ఆలోచనతోని మరి కొంతమంది నిజమైన లబ్ధిదారులకు ఇచ్చి మరి ఫిఫ్టీ పర్సెంట్ దాకా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, వారి మద్దతుదారులకు ఇవ్వడం జరిగింది. అయ్యా, ఒకటే అడుగుతా ఉన్నాం, మరి గత ప్రజాపాలన మరి ఇంతకుముందు చెప్పినట్టు మరి రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ప్రజాపాలనలో దరఖాస్తు తీసుకున్నప్పుడు మరి ఆ లబ్ధిదారులను మీరు ఎంపిక చేసి ప్రకటించడం జరిగింది. మరి ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అంత ఆతృత ఎందుకు? మరి ఆ పార్టీ నాయకులే మరి మొదలుగా తీసుకొని ఏదో ప్రజలను పిచ్చోళ్ళని చేయాలని చెప్పి వాళ్ళ వాళ్ళు ఎంపిక చేసుకున్న తర్వాత ఏదో A A B G plus one టూకి వాళ్ళు లబ్ధిదారుల ఎంపిక అని చెప్పి వారిని కడుపు నిండోనికే ఇంకా అన్నం పెట్టినట్టు వివరించడం జరిగింది. మరి మీరు వేసే విధానాన్ని ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. ఏదో వీరు కూడా మరి ఇల్లు అడగంగానే మన ఇల్లు అడగని పండగ కదన్నట్టు వారు ఏదో కోట శ్రీనివాసరావు సినిమాల కోడిని కట్టేసి ఇగో చికెన్ భోజనం అన్నట్టు వ్యవహారం ఉంది కాంగ్రెస్ పార్టీది. ఎందుకంటే మీరు ఇచ్చే ఐదు లక్షలు ఎప్పుడు ఇస్తారో తెలియదు, ఇరవై నెలలు పూర్తయింది, మరి ఎలక్షన్ కోడ్ వస్తే అసలే రావు. మరి ఈ పరిస్థితుల్లో మళ్ళీ ఓట్లు లబ్ధి పొందాలని, వచ్చే మున్సిపల్ ఎలక్షన్లో లబ్ధి పొందాలని నిజమైన లబ్ధిదారులకు, పేదలకు అన్యాయం చేయడం, దీనిలో కనీసం పారదర్శకత లేదు. ఎందుకంటే వికలాంగులను తీసుకోలేదు, మరి మరి భర్త లేని వాళ్ళని గుర్తించలేదు, ఇంకా అసలు ఏమి లేని వాళ్ళని పక్కకు పడేసి కాంగ్రెస్ పార్టీ నాయకుల కుటుంబ సభ్యులకే ఈ ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ అని చెప్పి కేటాయించి నిన్న చెప్పడం నిజంగా బాధాకరం. దీనిపై మా పార్టీ ఖచ్చితంగా పోరాడతాం. నిజమైన లబ్ధిదారులకు న్యాయం జరగాలి. మరి ఇందిరమ్మ కమిటీ సభ్యులు అడుగడుగునా నిజమైన లబ్ధిదారులకు అన్యాయం చేస్తూ ఉన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ విధానం మరి ఈ గతంలో కేసీఆర్ ఇచ్చిన పథకాలను తూట్లు పొడిచి ఈ పట్టణంలో మరి గతంలో కొన్ని ఎకరాలను మేము గుర్తించడం జరిగింది. మరి కోతులలో కూడా నలభై డబుల్ బెడ్రూమ్ కానీ తుర్కాష్నగర్లో కానీ మరి నిజమైన వాళ్ళకి అన్యాయం చేయొద్దని ఒక పారదర్శక పాటించి లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగింది. కానీ మీరు చేస్తున్న విధానం ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. మీరు చేసే విధానం కరెక్ట్ కాదు. మీరు ఖచ్చితంగా వారి కట్టిన తర్వాత ఇస్తే మేము సంతోషపడదాం. మేము ఏదో ఇవి ఇచ్చినటువంటి నిజమైన లబ్ధిదారులకు వ్యతిరేకం కాదు, మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాం. కానీ ఏలో పూర్తి చేస్తారో తెలియదు. ఎలక్షన్లో లబ్ధి పొందాలని తప్ప మీ ఆలోచన మరి నిజమైన పేదలకు ఇల్లు ఇవ్వాలనే ఆలోచన మాత్రం లేదు మీకు అని నిజంగా అర్థమైపోయింది. ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది. మరి అయ్యా నాకు రాలేదు, నేను కొన్నేళ్ళ నుంచి అని చెప్పి మా నాయకుల ఇళ్ళకి వచ్చి వాళ్ళు ఇగో కాంగ్రెస్ పార్టీ నాయకుల ఇళ్ళకి ఇచ్చారు, వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇచ్చారని బాటంగా చెప్తా ఉన్నారు. మరి ఇది సరైన పద్ధతేనా? మీరు ఇచ్చే విధానంలో ఈ ఇందిరమ్మ కమిటీ సభ్యుల ఆలోచనను మీరు అమలు చేస్తే మాత్రం ఖచ్చితంగా ప్రజలు మిమ్మల్ని మిమ్మల్ని మీకు బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ దీనిపై ఖచ్చితంగా ఆ లబ్ధిదారుల నిజమైన లబ్ధిదారుల పక్షాన నిలబడతాం. మరి మీరు ఇచ్చే విధానం తప్పు, ఖచ్చితంగా నిజమైన పేదలకు ఇవ్వాలని చెప్పి BRS పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎప్పుడు కడతారో చెప్పండి. ఏదో ఎలక్షన్ ముందు ఇచ్చి వాళ్ళ ఓట్లు తన్నుకోవాలని మాత్రమే మీ ఆలోచన ఉంది. మీరు ఎప్పుడు ఆ డబుల్ బెడ్రూమ్ వాళ్ళకి ఇప్పుడు ఐదు లక్షలు మీ ప్రభుత్వం ఇస్తుందా లేకపోతే వాళ్ళని కట్టిన తర్వాత ఇస్తారా? అది కూడా సరైన మరి విధానాన్ని ప్రకటించలేదు. మరి ఎక్కడెక్కడ గుర్తించారో అది కూడా ప్రకటించలేదు. ఇప్పుడు నిజమైన పేదలకు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు మా BRS పార్టీ నాయకులకు, మాజీ ప్రజాప్రతినిధులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.